అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత 4250 అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు. 1,10,000 రూపాయల మొత్తాన్ని ఆ యొక్క
కొంచెంసేపు ఉండు, నాకు కొట్టుకుందిలే. ఏంది పని ఇప్పుడు?
గౌరవనీయుల యొక్క 1,10,000 రూపాయల మొత్తాన్ని గౌరవనీయులు మన రాష్ట్ర మంత్రివర్యులు, రోడ్ల భవనాల శాఖ మంత్రులు బీసీ జనార్దన్ రెడ్డి గారు అందజేస్తున్నారు. వారి సోదరులు అందజేస్తున్నారు.
రానా అవుతా నన్ను కష్టం రావడం.
జతలు కూడా సమాన దూరాన్ని లాగి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో శ్రావణ్ కుమార్ గారు, చంద్రకల్ గ్రామం, పెదకొత్తపల్లి మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత మరియు గరికిపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత. రెండు జతలు కూడా సమాన దూరాన్ని లాగి 2, 3 బహుమతులు కైవసం చేసుకున్నారు. వాళ్ళిద్దరు నిలబెట్టి ఒకటిసారి రెండో స్థానాన్ని మూడో బహుమతిని, రెండో బహుమతిని రెండో స్థానాన్ని, 2, 3 బహుమతులు కైవసం చేస్తున్నారు.
బయట పెట్టినారు.
అన్న కుమార్ అన్న, ఇంజనీరింగ్ కుమార్ గారు
గారి ఏం తోలుతున్నారు?
రెండో ప్రైజ్ అందజేస్తున్నారు. సింగమలై భగవంత్ జత 4000 అడుగుల దూరాన్ని లాగి రెండో బహుమతిని కైవసం చేస్తున్నారు. రెండు జతలు సమాన దూరాన్ని లాగి ఒకరికి అందజేశారు. 2 నిమిషాల్లో మీకు కూడా ఇస్తారన్న. శ్రావణ్ కుమార్ గారు, చంద్రకల్ గ్రామం, పెద్దకొత్తపల్లి మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత కూడా రెండో బహుమతిని అందజేస్తున్నారు. కొట్టాలి, క్లాస్ కొట్టాలి, అందరూ గట్టిగా చెప్పండి కొట్టాలా. రైట్, 2, 3 బహుమతులు అయిపోయినాయి. నాలుగో బహుమతి ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత 3895 అడుగుల 10 ఇంచులు లాగి నాలుగో బహుమతిని కైవసం చేస్తున్నారు. ఆ యొక్క నాలుగో బహుమతి 50,000 రూపాయల మొత్తాన్ని నారాయణ రెడ్డి గారు, కాంట్రాక్టర్, కేశవరెడ్డి వారి తరఫున. రైట్, ఐదో ప్రైజ్ అయిపోయింది. ఆరో బహుమతి సాధించిన వారు జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెద్దగొట్టిపాడు, గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారి పల్లి. బాబాయ్. ఐదు డాక్టర్ గురునాథ్ గారు, కొత్తకోట, ఎస్ఎస్పి ట్రేడర్స్ కంబైన్డ్ 3782 అడుగుల 8 ఇంచులాగే ఐదో బహుమతిని కైవసం చేస్తున్నారు. ఐదో బహుమతి రితేష్ కాంట్రాక్టర్. రైట్. ఆరో బహుమతి సిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెద్దగొట్టిపాడు, కంబైన్ నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారి పల్లి వారి జత 3614 అడుగుల 6 ఇంచులు లాగి ఆరో బహుమతిని సాధించినారు. ఆరో బహుమతి 30,000 రూపాయల మొత్తాన్ని ఖాతా రవీంద్రనాథ్ రెడ్డి గారు, గుల్లదుర్తి వారు అందజేస్తున్నారు. ఏడో బహుమతిని సాధించిన వారు కొండ సురేఖారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి వారి జత 3565 అడుగుల 9 ఇంచులు లాగి ఏడో బహుమతిని సాధించారు. అయిపోయిందా? ముక్కమల్ల వెంకట సుబ్బారెడ్డి గారు టీచర్.
సర్లే ఇద్దాంలే.
7 అయిపోయింది. 8
ఏడైపోయి తీసుకున్నాడు కొన్నాడు.
ఎనిమిదోది.
8 తలారి పెద్ద శరభయ్య గారు, వనికెందినే. ఎనిమిదో బహుమతి దాత ముక్కమల్ల వెంకట సుబ్బారెడ్డి గారు టీచర్, గుంజలపాడు వారు బహుకరిస్తారు. క్లాస్ కొట్టాలి, గట్టిగా చెప్పలు కొట్టాలా.
రెండు పేరు రిటర్నింగ్ యాదాటి పుల్లయ్యని.
8 అయిపోయింది. 9 సానపురెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓబులంపల్లి, పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్, పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు ఆ 10,000 రూపాయల మొత్తాన్ని యాదాటి పుల్లయ్య గారు, కోయిలకుంట్ల వారు బహుకరిస్తున్నారు. కొట్టండి గట్టిగా క్లాస్ కొట్టాలి, చెప్పండి చూడాలా.
రానన్న
కన్సలేషన్ కూడా ఆర్ కమ్మయ్య గారు, కొత్తకోట.
నాకు
ఆ దాత పాండురంగ ఎంటర్ప్రైజెస్
ఈరోజు
నా 10,000 నాకు ఇవ్వండి.
నొస్సం భయపరెడ్డి పొట్లపాడు ఓబులంపల్లి సతీష్ రెడ్డి మీదే కదా, రెండే కదా.
గారు, Panduranga enterprises JCB spare parts వారు ఆ కన్సలేషన్ బహుమతి బహుకరిస్తున్నారు. 33,000 రూపాయలు ఈ కార్యక్రమానికి. జతకు 5,000 కన్సలేషన్ కమిటీ వారు ఏర్పాటు చేస్తున్నారు.
నువ్వు ఎక్కువ కంబైలు.
ఇక్కడ విభాగం ముగించి రేపు.